వ్యవస్థలను 100 రోజుల్లో గాడిలో పెడతాం, రెవెన్యూ శాఖను సమూల ప్రక్షాళన చేస్తామన్న చంద్రబాబు. కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి విమర్శలు, బీఆర్ఎస్ ను తిట్టేందుకు అసెంబ్లీ సమావేశాలని కమెంట్. రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్పై వెల్లువెత్తిన నిరసనలు, ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగుల ఆందోళన. తెలంగాణలో 8 మంది ఐఏఎస్ అధికారుల బదిలీ, వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా రిజ్వీకి అదనపు బాధ్యతలు. మాజీ సీజేఐతో మందకృష్ణ మాదిగ భేటీ, ఎన్వి రమణకు కృతజ్ఞతలు తెలిపిన బృందం. దేశవ్యాప్తంగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి కేంద్రం అనుమతి, గత ప్రభుత్వం వల్లే ఇళ్ల నిర్మాణంలో వెనకంజ అన్న మంత్రి పెమ్మసాని. తూర్పుగోదావరి జిల్లాలో ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పర్యటన, కొవ్వాడ ఎర్ర కాలువకు శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ. వైసీపీ నేతలపై అక్రమ కేసులు, తప్పుడు ఆరోపణలు, టీడీపీ నేతలు శునకానందం పొందుతున్నారన్న పేర్ని నాని. కిడ్నాప్ కేసులో రీ ఎంక్వైరీకి సిద్ధం, రౌడీ షీటర్ హేమంత్తో సంబంధం లేదన్న ఎంవీపీ. నారాయణపేట జిల్లా మక్తల్లో ప్రోటోకాల్ రగడ, బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు పోటెత్తిన వరద, నిండు కుండలా మారిన నాగార్జున సాగర్. ఏసీబీ వలలో మరో రెవెన్యూ అధికారి, 10,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ కాలువ శ్రీరాంపూర్ తహసీల్దార్. ఢిల్లీ ఎల్జీ రాజీనామా చేయాలి, ఆమ్ ఆద్మీ కార్యకర్తల ఆందోళన. కొండ ప్రాంతాల్లో చిక్కుకున్న గిరిజన కుటుంబం, వాయనాడ్లో రక్షించిన రెస్క్యూ టీం. కేరళ ప్రభుత్వానికి కర్ణాటక ఆపన్నహస్తం, వాయనాడ్ బాధితులకు 100 ఇళ్లు నిర్మిస్తామని ప్రకటన. గొప్ప మనసు చాటుకున్న హీరోయిన్ రష్మిక మందన, వాయనాడ్ బాధితులకు 10 లక్షల విరాళం. కోల్కతాను ముంచెత్తిన వర్షం, ఎయిర్పోర్ట్ రన్వేపైకి చేరిన వరద. కేదార్నాథ్ వద్ద చిక్కుకున్న తెలుగు యాత్రికులు, గౌరీకుండ్ కేదార్నాథ్ మధ్య 13 చోట్ల మార్గం విధ్వంసం.
ప్యారిస్ ఒలింపిక్స్ లో క్వార్టర్స్ కు దీపికా కుమారి. ఆర్చరీ ఎలిమినేషన్ రౌండ్లో జర్మనీపై గెలుపు. మను భాకర్ కు త్రుటిలో చేజారిన పతకం. 25 మీటర్ల పిస్టల్ విభాగంలో 4వ స్థానం. బ్యాడ్మింటన్ సింగిల్స్ లో సెమీస్ కు చేరిన లక్ష్యసేన్. క్వార్టర్ ఫైనల్లో తైవాన్ చుచెన్పై విజయం.